Praise the Lord. Happy Sunday. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు. Good promise పరిశుద్ధ గ్రంథం నుంచి చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట ఇరవై రెండవ అధ్యాయము ఆరో వాక్యాన్ని చదువుకుందాం. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు. ఆమేన్. యెరూషలేము అనగా దేవుని మందిరం. యెరూషలేము మందిరాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంటే వర్ధిల్ల చేస్తాడట. నీ కుటుంబం వర్ధిల్లాలి అంటే ఇంతకు ముందు చెప్పుకున్నాం, ముందు వాగ్దానాల్లో ఆయనను ప్రేమించాలని, ఆయన ఆశ్రయించాలని, ఆయన మీద ఆధారపడాలని, ఇలాగ దేవుని దేవుడు అలాంటి వారిని వర్ధిల్ల చేస్తాడని. అయితే ఈరోజు ఈ యొక్క మంచి వాగ్దానములో ఈ యొక్క ఆదివారపు ఆరాధన ద్వారా ప్రభు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, యెరూషలేమా నిన్ను ప్రేమించి వారు వర్ధిల్లుదురు అని ప్రభు మాట్లాడుతున్నాడు. యెరూషలేం అనగా దేవుని మందిరం. దేవుని మందిరాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, దేవుని మందిరం అంటే ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో, దేవుని మందిరంలోనికి వేగిరమే వెళ్ళాలి, పెందలకాడే లేచి ఆయన ఆరాధించడానికి సిద్ధపడి శుభ్రంగా స్నానం చేసి శుభ్రమైనటువంటి తెల్లని వస్త్రాలు ధరించుకొని దేవుని మందిరానికి వెళ్ళాలి, నేను వెళ్ళాలి అనే ఆసక్తి కలిగి ఆయనని ప్రేమించడానికి, దేవుని మందిరాన్ని ప్రేమించడానికి ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళను దేవుడు వర్ధిల్ల చేస్తాడట. వారి ప్రాకారాలు నెమ్మదిగా ఉంటాయట, వారి నగరులలో క్షేమం ఉంటుందని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయాలి, యెరూషలేమును ప్రేమించాలి, అనగా దేవుని మందిరాన్ని ప్రేమించాలి. ఈరోజు చాలా మంది ఆదివారము ఫంక్షన్లకు ప్రే ఫంక్షన్లు ప్రేమించి చక్కగా రెడీ అయ్యి ఫంక్షన్లు ప్రేమించి వారు కొంతమంది ఉంటారు. మరికొంతమంది వారి యొక్క కొలీగ్స్లో లేకపోతే స్నేహితుల దగ్గరికి వెళ్ళి విందు భోజనాల్లో పాల్గొనే వారు కొంతమంది ఉంటారు. మరికొంతమంది రెస్టారెంట్లో ఎంజాయ్ చేసే వారికి కొంతమంది ఉంటారు. వాటిని ఎక్కువ ప్రేమిస్తారు. వాటిని ఎక్కువగా ప్రేమించి దేవాని ఆశీర్వాదం కావాలి, నా కుటుంబం ఆశీర్వదించబడాలి, నా వ్యాపారం దీవించబడాలని ప్రార్థన చేస్తే దానికి ప్రతిఫలం రాదు. కానీ నీవు దేవునిని ప్రేమించాలి, దేవుని మందిరాన్ని ప్రేమించాలి. యెరూషలేముని ప్రేమించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళ వాళ్ళ కుటుంబాలను దేవుడు తప్పకుండా వర్ధిల్ల చేస్తాడట. అలా వర్ధిల్ల చే చేయబడే కుటుంబంగా నీ కుటుంబం ఉండాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీవు దేవుని మందిరాన్ని ప్రేమించి దేవుని ఆరాధించడానికి ఇష్టపడుతూ ప్రేమతో హృదయపూర్వకంగా ఆయన్ని ఆరాధించడానికి, ఆయన్ని ప్రేమించే వ్యక్తులుగా మనందరం ఉండాలని, మీరందరూ ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయనని ప్రేమించే వ్యక్తిగా నీవు ఉన్నావా? ఆయన ఆరాధించడానికి సిద్ధంగా ఉన్నావా? ఆయన ఆయన సన్నిధిని ఇష్టపూర్వకంగా దేవుని సన్నిధికి రావాలని ఆశపడుతున్నావా? లేదా ఎవరో ఒకరు గెంటుతూ, మందిరానికి వెళ్ళని అమ్మ గెంటుతే నాన్న గెంటుతూను అలాగ బలవంతంగా రావడం కాదు, కానీ నీవు ఇష్టపూర్వకంగా నువ్వు ప్రేమించడానికి, నీ దేవుణ్ణి ప్రేమించడానికి హృదయపూర్వకంగా ఆసక్తితో ఆయన సన్నిధికి రా. దేవుడు నిన్ను తప్పకుండా వర్ధిల్ల చేస్తాడు. నీ చేతి పని వర్ధిల్ల చేస్తాడు. నీ ఉద్యోగంలో నీకు వర్ధిల్లే కృపనిస్తాడు. నీ వ్యాపారం వర్ధిల్లే కృపనిస్తాడు. నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని పాటలు వర్ధిల్లే కృప దేవుడు నీకు ఇస్తాడని. ఎప్పుడైతే మొదటి స్థానము అనగా మొదటి రోజు, ఈ దినము పునరుద్ధాన దినము, ఆరాధన చేయవలసిన దినం, మొదటి దినము, మొదటి దినం దేవునితో గడపండి. కతిమా ఏడు రోజులు, కతిమా రోజులన్నీ కూడా ప్రభు మీ కుటుంబాల్ని దీవిస్తాడు. మొదటి రోజు దేవునికి ఇవ్వకుండా, మొదటి స్థానాన్ని దేవునికి ఇవ్వకుండా, నీ పనులే ముఖ్యం అనుకొని, లేకపోతే ఫంక్షన్లే ముఖ్యం అనుకొని, రెస్టారెంట్లో అవే ముఖ్యం అనుకుని ముందుగా ముందు వాటిని ప్రేమించి వెళ్తే నీ కుటుంబం చిల్లి సంచే. నీ చేతి పని ఎంత కష్టపడినా ప్రయోజనం లేనటువంటి పరిస్థితి కనుక నీ కుటుంబం ఉన్నట్లయితే ఒక్కసారి ఆలోచన చేయి. అయ్యో, నేను ఎక్కడ తప్పిపోయానో, ఎక్కడ ఆదివారము ఎన్నిసార్లు మిస్ అయిపోయానో, సంవత్సరంలో ఒక్క ఆదివారం కూడా మానకుండా దేవుని మందిరానికి వస్తానని తీర్మానం చేసుకున్నానే, నా తీర్మానంలో నిలబడలేకపోయాను ప్రభువా, నన్ను క్షమించండి అని చెప్పి దేవుని క్షమించమని అడిగి దేవుని ప్రేమించడానికి ఇష్టపడు, దేవుని మందిరాన్ని ప్రేమించడానికి ఇష్టపడు. ఈరోజు దేవుని ఆరాధన చేయడానికి ఇష్టపూర్వకంగా ప్రభు సన్నిధికి వచ్చి ఆయన ఆరాధన చేయి. తప్పకుండా నీ కుటుంబాన్ని దేవుడు వర్ధిల్ల చేయునుగాక. నీ ప్రాకారములలో నెమ్మదిని దేవుడు కలగజేయునుగాక. నీ నగరంలో క్షేమము దేవుడు కలగజేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం మీరు నమ్మి విశ్వసించి, ప్రభువా నిన్నే నేను ప్రేమిస్తానయ్యా, నీ సన్నిధిని నేను ప్రేమిస్తానయ్యా, నీ మందిరాన్ని ప్రేమిస్తానయ్యా, నీ వాక్యాన్ని నేను ప్రేమిస్తానయ్యా, నీ మాటలను నేను గైకొని దాని ప్రకారంగా జీవిస్తానయ్యా అని తీర్మానం చేసుకుంటావా? ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి తప్పకుండా దేవుని మందిరానికి రావడానికి ఇష్టపడతావా? దేవుడు తప్పకుండా నీ కుటుంబాన్ని దీవించి వర్ధిల్ల చేసి నీ ప్రాకారంలో నెమ్మదిని ఆయన కలగజేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతా వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. గడిచిన దినాలన్నీ మమ్మల్ని కాపాడినందుకే స్తోత్రములు. ఈ యొక్క పునరుద్ధాన దినమును అయా ఆదివారం ఆరాధన చేయవలసినటువంటి దినమును ప్రభా నీ ప్రియబిడ్డలందరినీ త్వరగా తోడుకొచ్చి అయా నీ మందిరములో ఆరాధించే కృపను దయచేయండి. యెరూషలేమా, నిన్ను ప్రేమించే వారు వర్ధిల్లుతారన్నావు ప్రభా. అవునయ్యా, నీ మందిరాన్ని ప్రేమించేవారిగా, నిన్ను ప్రేమించేవారిగా, నీ వాక్యాన్ని ప్రేమించేవారిగా, ఆరాధనను ప్రేమించేవారిగా ప్రియ బిడ్డలందరినీ కూడా మార్చి అయా త్వరపెట్టి తోడుకు వచ్చి నడిపించండి. ఆరాధన అంతట్లో కూడా నీ ప్రియ బిడ్డలందరూ వాడబడాలి. అయ్యా, నిన్ను హృదయపూర్వక ఘనపరచాలి. అప్పుడు వారి కుటుంబాలు దీవించబడతాయి. ప్రాకారములో నెమ్మది, సరిహద్దుల్లో నెమ్మది, అయ్యా వారి వర్ధిల్ల చేయబడే కృపను దేవుని నువ్విస్తానని మాట్లాడినట్టుగా ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి తప్పకుండా నిన్ను ఆశ్రయించే కుటుంబంగా నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొని నీ రాకడకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని yesu నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క సహాయం మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.